హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. Friends, ఇప్పుడైతే మీ అందరితో పాటు కొన్ని బ్యూటిఫుల్ హౌసెస్ అయితే షేర్ చేయబోతున్నానండి. ఇవి sale పర్పస్ ఉన్నాయన్నమాట. మెయిన్ నెల్లూరులో ఉండే వాళ్ళకి ఈ హౌస్ వీడియోస్ అయితే బాగా యూజ్ అవుతాయి. హౌస్ డీటెయిల్స్ అండ్ హౌస్ ఎలా ఉంది, ఎలా కన్స్ట్రక్ట్ అయింది అనేది మీకు క్లారిటీగా చూపిస్తాను. సో మీలో ఎవరికైనా కానీ హౌస్ పర్చేస్ చేయాలి అనే థాట్ ఉన్నట్లయితే ఈ హౌసెస్ని చూడండి. And address details and contact number కూడా స్క్రీన్ మీద ఇస్తాను కాబట్టి మీరు కొనుక్కోవాలి అనుకున్నట్లయితే స్క్రీన్ మీద నంబర్ ఇస్తాను కదా, ఆ నంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అడ్రస్ వచ్చేసి మనకి వర్చూసా బ్లూసమ్ సిటీ, కాకుపల్లి సెంటర్, ధనలక్ష్మీపురం అండి, నెల్లూరు. నెల్లూరులో ఉండే వాళ్ళకి మెయిన్ యూజ్ అవుతుంది. ఈ హౌసెస్ వచ్చేసి మనకి వర్చూసా గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఉన్నాయండి. బాగా డెవలప్ అవుతుంది. రోడ్కి మనకి దగ్గరలోనే ఈ లేఅవుట్ ఉంటుందన్నమాట. గేటెడ్ కమ్యూనిటీ కదా, ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. అండ్ ప్రజెంట్ నెల్లూరులో మనకి ల్యాండ్ వాల్యూ కానీ హౌసెస్ వాల్యూ కానీ మెయిన్లీ ఇలాంటి గేటెడ్ కమ్యూనిటీలో హౌస్ కొనాలి అంటే చాలా కాస్ట్ ఉంటుంది. అలాంటిది ఇక్కడ ల్యాండ్ అండ్ హౌస్ కాస్ట్ అయితే నాకు చాలా రీజనబుల్ అనిపించింది. సో మీరు కూడా ప్లానింగ్ ఉంటే డైరెక్ట్గా ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసి మీరు కంపేర్ చేసుకోండి హౌస్ కాస్ట్ని అండ్ ల్యాండ్ కాస్ట్ని. అండ్ మనకి మెయిన్ కాకుపల్లి సెంటర్లోనే ఉంటుందండి లేఅవుట్ అయితే. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. చెప్పాలి అంటే ఇక్కడ టెంపుల్ కూడా ఉందన్నమాట. సో ఈ కమ్యూనిటీలో అయితే మనం హ్యాపీగా ఉండొచ్చండి. నాకైతే చాలా బాగా అనిపించింది. టెంపుల్ చూసారు కదండి, వినాయక స్వామి టెంపుల్ ఉంది, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. చాలా హ్యాపీగా ఇక్కడ మనం ఉండొచ్చు అని నాకు అనిపించింది. ఇప్పుడు మనం చూడబోయే హౌసెస్ అయితే ఇవండి. టోటల్గా ఫైవ్ హౌసెస్ ఉన్నాయి. త్రీ హౌసెస్కి అయితే మనకి విత్ ఫర్నిచర్ అంటే బెడ్ ఇవన్నీ కూడా ఇచ్చేస్తున్నారు. టూ హౌసెస్కి మాత్రం ఓన్గా చేసుకోవాలని కొంతమందికి ఉంటుంది కదా. బట్ నేను చెప్పేది ఏంటి అంటే మనం ఈ హౌసెస్ని అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదండి. మనకంటే ఇప్పుడు ఒక ఓనర్ ఎలాగైతే ఆలోచించి ఇల్లు కట్టుకుంటారో అంతకంటే ఎక్కువగా dream home లాగా అయితే ఈ బిల్డర్ గారు అయితే క్రియేట్ చేస్తారు హౌసెస్ని. ఈ హౌస్ని అయితే మనం హౌస్ పర్చేస్ చేసాం కదండి, ఆ బిల్డర్ గారే ఫైవ్ హౌసెస్ని అయితే కాకుపల్లిలో కట్టారనమాట. అండ్ ఇక్కడ మీరు చూసినట్లయితే వైరింగ్ అనేది ఉండదండి మనకి స్ట్రీట్స్లో. ఓన్లీ స్ట్రీట్ లైట్స్ మాత్రమే ఉంటాయి. వైరింగ్ అంతా కూడా అండర్ గ్రౌండ్ ఉంటుందన్నమాట. సో అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ల్యాండ్ వచ్చేసి ట్వంటీ సిక్స్ అంకనాస్ అండి. ట్వంటీ వన్ అంకనాస్లో హౌసెస్ అయితే కన్స్ట్రక్ట్ చేయబడ్డాయి. అన్నీ కూడా సేమ్ అండి. అండ్ మీరు ఇక్కడ చూసారు కదా, ట్వంటీ వన్ అంకనాస్ కాబట్టి మనకి స్పేస్ అయితే చాలా బాగా వస్తుంది. ఈవెన్ హౌస్ చుట్టూ కూడా మనకి చాలా ప్లేస్ అయితే ఉంటుంది అనమాట క్లీన్ చేసుకోవడానికి కానీ ఇవన్నీ. అండ్ స్టెప్స్ కానీ అన్నీ చూడండి, మీకు క్వాలిటీ అనేది హౌస్ అక్కడే కనిపించేస్తుంది. బయట అయితే మనకి వాష్రూమ్ ఎక్స్ట్రా ఇస్తారండి. చాలా స్పేషియస్గా ఉంది. ఇంకా చిన్న చిన్న పనులు అయితే పెండింగ్ ఉన్నట్లున్నాయి. సో చాలా నీట్గా ఇచ్చారనమాట హౌస్ అయితే.
అండ్ ఈ హౌస్ని నేను రెఫర్ చేయడానికి రీజన్, మీ అందరికీ ఎంతగానో నచ్చింది కదండి మన ఇల్లు. ఆ హౌస్ని కన్స్ట్రక్ట్ చేసిన బిల్డర్ గారే ఈ హౌసెస్ని కూడా కన్స్ట్రక్ట్ చేశారు. అది ఎన్నో లక్షల మందికి నచ్చింది కదా, ఇవి కూడా ఇంకా నచ్చుతాయి, దానికంటే ఎంతో బెటర్గా ఈ హౌస్ అయితే ఉంది కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. అన్నీ కూడా ఎక్స్ట్రాగా అయితే ఉన్నాయండి. అంటే ఎప్పటికప్పుడు ఇయర్లీ ఇయర్లీ మనకి ఫ్యాషన్ మారుతూ ఉంటుంది. ఆ ఫ్యాషన్కి తగినట్టుగా అండ్ ఫ్యూచర్కి కూడా బోర్ కొట్టకుండా, అంటే ఫ్యూచర్ జనరేషన్కి కూడా క్లాసీగా ఉండేలాగైతే హౌస్ కన్స్ట్రక్ట్ చేయబడింది. అండ్ టీవీ యూనిట్ చూసారు కదండి. అండ్ ఇదంతా కూడా చెప్పాలి అంటే మెయిన్ మనకి ఇప్పుడు ప్రజెంట్ ఎలాగైతే ట్రెండ్ ఉందో అలాగైతే కన్స్ట్రక్ట్ చేశారండి. నిజంగా నేనే షాక్ అయ్యాను. అంత మంచిగా, అంటే ఎక్కడ మనం ఓన్గా డిజైనింగ్ చేసుకుంటే దగ్గరుండి అంత నీట్గా చేయించున్నారనమాట. సో ఇదంతా టీవీ యూనిట్ అండ్ ఇది వచ్చేసి క్రాకరీ యూనిట్ అండి. ఎక్కడ చూసినా మీకు కాంబినేషన్ వచ్చేసి మనకి మెయిన్ వైట్ కలర్ కనిపిస్తుంది, అలాగే rose gold and wood wood colour ఉంటుంది కదా. ఇవన్నీ కూడా ఎప్పటికీ కూడా ఫ్యాషన్ అనేది కంటిన్యూ అవుతుంది కాబట్టి ఆ థీమ్తోనే తీసుకున్నారు. మొత్తం వైట్ అండి క్రాకరీ యూనిట్. అండ్ స్టోరేజ్ కూడా చాలా బాగుంది. ఆల్మోస్ట్ అన్ని హౌసెస్ కూడా ఇదే విధంగా క్లాసీగా ఉన్నాయి. కలర్స్ అనేవి కొంచెం కొంచెం చేంజ్ అవుతూ ఉన్నాయి, ఒకదానికి మించి ఒకటి అనిపిస్తుందండి. ఇది బాగుంది అంటే ఇంకొకటి బాగుంటుంది. అలాగా ఫైవ్ హౌసెస్ కూడా ఉన్నాయి. అండ్ ఇదంతా కూడా ప్రొఫైల్ డోర్ అండి. ప్రొఫైల్ డోర్ అంటే మేము ఓన్గా చేయించుకున్నాము, చాలా చిన్నగా చేయించుకున్నా కానీ చాలా కాస్ట్ అనిపించింది. బట్ ఈ హౌస్లో ఏంటంటే మొత్తం ఈవెన్ కిచెన్, ఇక్కడ టీవీ యూనిట్ దగ్గర అంతా కూడా ప్రొఫైల్ డోర్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి దేవుడి రూమ్. అండ్ మీరు చూసారు కదా మొత్తం గ్లాస్ డోర్స్ అండి, ఎంత డీసెంట్గా ఉన్నాయో కదా. అండ్ చూసారు కదా పైన కూడా చాలా క్లాసీ హౌస్ అండి. ఇది వచ్చేసి పూజ రూమ్. మొత్తం చెప్పాను కదండి, కిచెన్తో సహా మనకి మొత్తం కూడా వైట్ స్క్వాడ్జ్ అంటాం కదా, అలాంటిది యూజ్ చేశారనమాట టైల్స్లో. అండ్ ఇది వచ్చేసి స్టోరేజ్ డ్రాస్ ఇచ్చారు ఓపెన్. అండ్ తర్వాత వచ్చేసి ప్రసాదం ట్రే అంటాం కదా, ఇలాగ అన్ని ప్రజెంట్ మనం ఓన్గా చేయించుకుంటూ ఉన్నారు కదండి, అందరు హోమ్ టూర్స్ చూస్తూ ఉంటాం కదా, సేమ్ అలాగే మనం కొనుక్కోవచ్చు అనమాట. ఈ హౌస్ని మనం కట్టుకున్నట్లుగానే అనిపిస్తుంది దగ్గరుండి. పూజ రూమ్ అయితే ఇదండి, సింపుల్గా అండ్ డీసెంట్గా చాలా బాగుంది కదా హౌస్ అయితే. ఇలాగ గ్లాస్ డోర్స్ అవి ఇచ్చేసి పైన సీలింగ్ కూడా మీరు చూసారు కదా. మెయిన్ ఇంకా కిచెన్ దగ్గరకు వచ్చేద్దాము. హౌస్ అండ్ మెయిన్ కిచెన్కి కూడా ఇప్పుడు చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఈ కిచెన్ మీరు చూడండి ఎంత ట్రెండీగా, ఎంత క్లాసీగా, ఎంత బాగుందో అసలు. సో నిజంగా నేనైతే చూడలేదండి ఎన్నో హౌసెస్. మేము హౌస్ కొనక ముందు కూడా చాలా హౌసెస్ తిరిగాను అండ్ మీ అందరితో పాటు కూడా చూపించాను. బట్ ఇంత క్వాలిటీగా ఇంత మంచిగా నేనైతే ఎక్కడా చూడలేదు, నిజంగా ఫ్రాంక్గా చెప్తున్నాను.
అండ్ ఇది వచ్చేసి టిఫిన్ కౌంటర్ లాగా అండి, బ్రేక్ఫాస్ట్ కౌంటర్ అంటాం కదా అది. అండ్ కిచెన్లో మీరు చూసినట్లయితే మొత్తం కూడా ప్రొఫైల్ డోర్స్ అండి. నేను చెప్పాను కదా ప్రొఫైల్ డోర్స్ ఇలాంటివన్నీ కూడా కొంచెం ఎక్స్పెన్సివ్ అనమాట. ప్రజెంట్ అవే ఎక్కువ చేస్తూ ఉన్నారు. సో అలాంటిది మొత్తం అండి టోటల్ కిచెన్ మొత్తం ఓపెన్ డోర్స్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మనకి ప్రొఫైల్ డోర్స్ ఇచ్చారు. అండ్ అలాగే డోర్స్కి ఇప్పుడు మీరు వైట్లో చూస్తున్నారు కదా పైన, అదంతా షీట్ వచ్చేసి అక్రిలిక్ యూజ్ చేశారు అండి. అక్రిలిక్ అంటే ఐడియా ఉన్న వాళ్ళకి తెలిసే ఉంటుంది, చాలా కాస్ట్ ఉంటుంది. సన్మేక్ సన్మేక్ అంటే నెక్స్ట్ షైనీ సన్మేక్ ఏదో ఉంటుందండి, దాని తర్వాత అంటే ఫస్ట్ ప్లేస్లో అయితే అక్రిలిక్ ఉంటుంది. అలాంటి అక్రిలిక్ షీట్స్ని అయితే కిచెన్కి యూజ్ చేశారు. కిచెన్కి కానీ బెడ్రూమ్స్కి కానీ ఎక్కడైతే యూజ్ చేశారో ఆ ప్లేస్ అంతా డోర్స్ వుడ్ వర్క్కి మనకి అక్రిలిక్ అయితే యూజ్ చేశారు. అండ్ మనకి కబోర్డ్స్లో వచ్చేసి సిమెంట్ బల్లలు ఉంటాయి కదండి, అవి ఇచ్చేసి వాటికైతే ఇచ్చారు. అండ్ కిచెన్లో కూడా మీరు కిచెన్ కౌంటర్ చూసినట్లయితే క్రీమ్ కలర్ స్క్వాడ్జ్ ఇచ్చారండి. సో ప్రజెంట్ ఇది ఎక్కువ యూజ్ చేస్తున్నాం కదా అందరం కూడా, ట్రెండ్ ఇలా ఉంటుంది, ఎప్పటికీ కూడా ఈ ట్రెండ్ అనేది అలానే ఉంటుంది, వైట్ ఇలాంటివి. సో అందుకని ఇచ్చారు. అండ్ తర్వాత వచ్చేసి వెంటిలేషన్ కూడా మీరు చూడండి కిచెన్ దగ్గర. అండ్ పక్కన వాష్ బేసిన్ కూడా ఉంది. అక్రిలిక్ అంటే మీరు చూడండి వీడియోలోనే మీకు క్లారిటీగా కనిపిస్తుంది, చాలా షైనీ ఉంటుందండి, చాలా క్లాస్గా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి ఈ విధంగా బాస్కెట్స్ అయితే ఇచ్చేసారనమాట. అంటే క్రాకరీ అలా ఉంటుంది కదా అది అంతా కూడా మనకి సాఫ్ట్ క్లోజ్ ఇచ్చారు. చాలా క్లాసీ ఉంది, మీరు చూసినట్లయితేనే మీకు అర్థమైపోతుంది క్వాలిటీ ఎలా ఉంది అనేది. సో మనం ఓన్ హౌసెస్లో చాలామంది home tour చూసినప్పుడు నేను ఇది చూశాను అనమాట ఇలాగా.
But
ఇక్కడ మనకి హౌస్ sale కోసం పెట్టిన దాంట్లో ఇంత క్వాలిటీ మెయింటైన్ చేయడం అంటే మామూలు విషయం అయితే కాదండి. అండ్ మనకి హ్యాండిల్స్ కానీ ఇవన్నీ చూడండి ఎలా ఉన్నాయో మీకే అర్థమవుతుంది క్వాలిటీ అనేది. సో ఇది వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ లాగా లైట్స్ అయితే ఇచ్చారండి. మొత్తం కూడా మనకి టైల్స్ ఇచ్చేసి అండ్ చూసారు కదా సీలింగ్ కూడా ఎంత డీసెంట్గా ఉందో, విత్ ఫ్యాన్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేసేసారండి. మొత్తం మ్యాచింగ్ మ్యాచింగ్ అనమాట. ఏమీ మనము రెడీ టు మూవ్ హౌస్ అని చెప్పుకోవచ్చు ఈ హౌస్. అంటే త్రీ హౌసెస్ హౌసెస్కి with beds కానీ డ్రెస్సింగ్ టేబుల్ కానీ టీవీ యూనిట్ కానీ అన్నీ ఇచ్చేసారండి.
three house
ఒక టూ హౌసెస్ మాత్రం ఆప్షన్లో పెట్టారనమాట. బెడ్స్ ఇలాంటివి ఏమైనా కస్టమైజ్ వాళ్ళకి నచ్చినట్టు చేయించుకోవాలి అంటే అలా చేయించుకోవచ్చు అని చెప్పేసి ఉన్నాయి. అండ్ డోర్స్ మెయిన్ ఈ డోర్స్ కూడా మీరు చూసినట్లయితే అంత అక్రిలిక్లో ఆ షైన్ మీకు కనిపిస్తుంది కదా వీడియోలోనే. సో డైరెక్ట్గా ఇంకా అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదండి, అంత మంచిగా ఉన్నాయి హౌసెస్. అండ్ మొత్తం కూడా డోర్స్కి కానీ విండోస్కి కానీ అంటే గడపలు ఉంటాయి కదా అవన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ ఇచ్చారు. ఇది వచ్చేసి ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ అండి. సో చూసారు కదా మొత్తం క్లాసీ కలర్స్ అండ్ సీలింగ్ కూడా మీరు చూసారు కదా ఎంత బాగుందో. ప్రజెంట్ జనరేషన్కి అన్ని ఫెసిలిటీస్ ఈ హౌసెస్లో అయితే ఉన్నాయండి. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద అయితే నేను నంబర్ ఇచ్చాను కదా, ఆ నంబర్కి ప్రొవైడ్ చేయండి. చెప్పాను కదా ఈ హౌసెస్లో ఏంటంటే బెడ్స్తో సహా ఇచ్చేసారండి. దీని మీద ఇంకా మనం పరుపు సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి వచ్చేసి మనకి కబోర్డ్స్. అండ్ చూసారు కదా, లైట్ బ్రౌన్ కలర్కి షీట్స్ ఇచ్చేసారనమాట. చాలా క్లాసీగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బీరువా పెట్టుకోవడానికి అనమాట. మొత్తం సెల్ఫ్స్ ఇచ్చేసారు. అండ్ అండ్ ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది వచ్చేసి డ్రెస్సింగ్ మిర్రర్ అండి. అంటే మిర్రర్ కూడా ఇచ్చేసారు, డ్రెస్సింగ్ టేబుల్ కాదు మిర్రర్. దాని పక్కన వచ్చేసి చిన్న స్టోరేజ్ బాక్స్ అయితే ఇచ్చారు. ఈ మిర్రర్ వచ్చేసి మనకి సిక్స్ ఫీట్ ఉందండి. ఎంత బాగుందో అసలు ఐడియా కూడా నాకు ప్లానింగ్ భలేగా నచ్చింది. సో మేము డ్రెస్సింగ్ టేబుల్ అది తీసుకోవాలంటే చాలా ప్రాబ్లం అనిపించింది అనమాట. స్టో అంటే ఎక్కువ ప్లేస్ లేదు మా హౌసెస్లో, బెడ్రూమ్లో. సో ఈ ప్లానింగ్ నాకు భలేగా నచ్చింది అనమాట. సిక్స్ ఫీట్ ఉంది అండ్ చాలా పెద్ద మిర్రర్ పెట్టేశారు కాబట్టి చాలా బాగా అనిపించింది నాకు ఆ ప్లానింగ్ అయితే. అండ్ ఇవి వచ్చేసి వాష్రూమ్స్ అండి. చెప్పాను కదా మొత్తం టోటల్ అండి, ఇంకా మనం ఏది ఆలోచించాల్సిన అవసరమే లేదనిపించింది హౌసెస్ని చూ చూసినప్పుడు. వాష్రూమ్స్ దగ్గర నుంచి బయట పార్కింగ్ టైల్స్ వరకు కూడా నీట్గా మనం దగ్గరుండి చేసుకున్నట్లే ఉంది. ఇంకా అంతకు మించి నేను చెప్పాలంటే మీరు వెళ్ళి డైరెక్ట్గా చూడండి, కాదు అంటే అప్పుడు నాతో మాట్లాడండి. ఇది బెడ్రూమ్లోనే మనకి టీవీ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారు. డోర్స్ గురించి చెప్తున్నా, చూసావా ఎంత బాగున్నాయని చెప్పి. అండ్ ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్, కొంచెం పక్క పక్కన ఉంటాయండి. సో మొత్తం కూడా ఇంకా సేమ్. అండ్ ఈ రూమ్లో కూడా మనకి డ్రెస్సింగ్ టేబుల్ అలాగే బెడ్ ఇచ్చేసారు. టీవీ యూనిట్ కూడా ప్రొవైడ్ చేసేసారనమాట. అంటే ట్వంటీ వన్ అంకణాస్లో కాబట్టి చాలా కంఫర్టబుల్గా అన్నీ కూడా సెట్ అయిపోయాయి. ఇది వచ్చేసి బెడ్ అండి. ఆ హౌ అంటే ఆ బెడ్రూమ్లో ఒక ఆ రకంగా ఉంది. అండ్ ఇక్కడ ఇక్కడ వచ్చేసి స్లైడింగ్ కూడా ఇచ్చేసారు. దీనికి కూడా సేమ్ మనకి ఇంకా అన్ని ఫెసిలిటీస్ వచ్చాయండి. మిర్రర్, డ్రెస్సింగ్ మిర్రర్ ఇచ్చేసారు. అలాగే మనకి కబోర్డ్స్, బెడ్ ఇచ్చారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే డ్రెస్సింగ్ ఏరియా కూడా ఇచ్చారనమాట. అంటే ఇప్పుడు చాలా వరకు కూడా ఇలాంటి ప్లానింగ్స్ వస్తున్నాయి. వాష్రూమ్కి అటాచ్డ్గా డ్రెస్సింగ్ ఏరియా ఇస్తున్నారు. అంటే ఇక్కడ రెడీ అవ్వాలి అన్నా కానీ బాగుంటుంది. డోర్స్ సపరేట్గా ఇచ్చేసారు. సో లోపలికి మనకి వాష్రూమ్ అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంది కదా ఈ ఐడియా కూడాని. సో నాకైతే ఈ హౌస్ చాలా బాగా అనిపించింది. కాస్ట్ గురించి వీటి గురించి స్క్రీన్ మీద నంబర్ ఇచ్చాను కదండి, ఆ నంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నాకైతే ఈ కమ్యూనిటీలో ఈ ల్యాండ్ కాస్ట్కి అండ్ ఈ హౌస్ కన్స్ట్రక్షన్కి ప్రైస్ అయితే చాలా బెస్ట్ అనిపించిందండి. కాల్ చేసి మీ బడ్జెట్లో కనుక ఉన్నట్లయితే డెఫినెట్లీ డెఫినెట్లీ ట్రై చేయండి. నేను చెప్పడం కాదు, మీరు వెళ్ళి చూసి ఆ క్యాలిక్యులేషన్ చేసుకున్నట్లయితే మీకే అర్థమవుతుంది. అండ్ చుట్టూ సరౌండింగ్స్ చూడండి, కాకుపల్లి సెంటర్కి దగ్గరలోనే అండి, చాలా దగ్గర, మెయిన్ రోడ్లోనే. ఇప్పుడు మీకు బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, అది మెయిన్ రోడ్డు. ఇది వచ్చేసి వెంచర్, అంటే ఇది వచ్చేసి హౌసెస్ అనమాట. And back side and front side అంటే హౌసెస్కి ముందు కూడా చాలా హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. అండ్ బ్యాక్ సైడ్ ఇవన్నీ కూడా హౌసెస్ అండి, మెయిన్ రోడ్కి దగ్గర అని చెప్పాను కదా. సో నాకైతే మంచిగా అనిపించింది ఈ బడ్జెట్లో హౌస్ అనేది. సో మీకేమనిపించింది, హౌస్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ వెనక పక్క కూడా చూసారు కదా హౌసెస్, ముందు కూడా చాలా హౌసెస్ ప్రజెంట్ కూడా చాలా కన్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. సో మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. హౌస్ నచ్చితే లైక్ చేయండి, డీటెయిల్స్ కోసం కాల్ చేయండి.